ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్న ఈ లొకేషన్ బెంగళూరు హైవే షాద్ నగర్ చించోడు దగ్గరలో అండి. అక్కడ చూస్తున్న రోడ్ వచ్చిన మనకి 66 ఫీట్ రోడ్ అండి. అది కొడంగల్కి వెళ్ళే రోడ్డు షాద్ నగర్ నుంచి. మనకి ఈ వెంచర్ లాంచింగ్ అనేది అవుతుందండి. న్యూ లాంచింగ్ వెంచర్ ఇది. మొత్తం మనకి 36 ఏకర్స్ టోటల్ వచ్చింది. మనకి 250 ఏకర్స్ వరకు ఉందండి ఇక్కడ ల్యాండ్ మనకి. అలాగే ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3, ఫేజ్ 3, ఫేజ్ 4 వరకు కూడా వస్తాయి ఇక్కడ మనకి. మనకేంటంటే లాంచింగ్ ప్రైస్ కూడా చాలా తక్కువ పెట్టారండి. 11,700 పెట్టారు. మనకేంటంటే ఈ ఏరియాలో 13,000, 14,000 ఆ రేంజ్లో రేట్స్ ఉన్నాయండి. ఇది మా లాంచింగ్ సంబంధించిన డెవలప్మెంట్స్ అన్నీ అవుతున్నాయండి. అలాగే ఈ వెంచర్లో లాంచింగ్ ప్రైస్ కూడా మనకి నార్మల్గా ఉంది కాబట్టి సేల్స్ కూడా చాలా బాగా అవుతున్నాయండి. ఇప్పటి వరకు మనకి ఒక 50 ప్లాట్స్ వరకు అవుతున్నాయి. ఈ సండే మనకి లాంచింగ్ అనేది ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ప్లాట్ సైజెస్ కూడా ఈ వెంచర్లో మనం 147 నుంచి స్టార్ట్ చేసామండి. 147, 150, 165, 183, 200 ఆ రేంజ్లో ఉంటాయి. మనకేంటంటే ఇక్కడ ఈ వెంచర్ నుంచి డేటా సెంటర్ అనేది జస్ట్ ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్లో మాత్రమే వస్తుందండి. ఈ వెంచర్కి దగ్గరలో మనకి చాలా కంపెనీస్ అనేవి ఉన్నాయి. అలాగే RRR కూడా ఈ వెంచర్ నుంచి జస్ట్ 1 కిలోమీటర్ లోపలికి ఉంటుందండి మన వెంచర్. అంటే ఫ్యూచర్లో ఇది HMDA లిమిట్స్లో అనేది ఉంటుంది. అలాగే విలేజ్ కానుకుని ఉంది కాబట్టి కన్స్ట్రక్షన్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి. అలాగే రోడ్ ఫేస్ వెంచర్ కాబట్టి మనకి సేల్స్ అనేవి చాలా బాగా జరుగుతున్నాయి. అలాగే మనకి ఇక్కడ ఏంటంటే ఈ వెంచర్లో సీసీ రోడ్స్ కూడా ఇస్తున్నామండి. మనం సీసీ రోడ్స్ ఇస్తున్నాం, క్లబ్ హౌస్ ఇస్తున్నాం. ఎందుకంటే మొత్తం 250 ఏకర్స్ కాబట్టి ఈ వెంచర్లో మనం వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్ ఇస్తున్నాం. రేపు మనకి వెంచర్ లాంచింగ్ ఉంది కాబట్టి మనకి ఏంటంటే వర్క్స్ అంతా చాలా బాగా చేస్తున్నారండి. మీకు ఈ వెంచర్లో కంప్లీట్ డీటెయిల్స్ కోసం నాకు ఒకసారి కాల్ చేయండి. Thank you.